వేదాల్లో చూసుకుంటే ఇక్కడ ఋగ్వేదం అనేది చాలా ప్రాచీనమైనటువంటి వేదం అన్నట్టు. అయితే సంకలనం చేయబడిన కాలం వచ్చేసి 1500 నుంచి 1000. సో ఇది అత్యంత ప్రాచీనమైన వేదం. భారతదేశంలో అతి ప్రాచీన గ్రంథంగా ఋగ్వేదంని చెప్తాం. అయితే ఋగ్వేదంలో 10 మండలాలు అంటే 10 ఖండాలు ఉంటాయి, 1028 శ్లోకాలు ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ 2, 8 మండలాలు చాలా పురాతనమైనవి, ప్రాచీనమైనవి. 1 నుంచి 10 మండలాలు నవీనమైనవి. ఋగ్వేదాన్ని ఆంగ్లంలోకి అనువదించింది మ్యాక్స్ ముల్లర్. అయితే మూడో మండలంలో గాయత్రి మంత్రం ఉంటుంది. ఇది సావిత్రిదేవికి అంకితం చేశారు. ఏడవ మండలంలో దశరాజ గణ యుద్ధం గురించి ప్రస్తావన ఉంటుంది. 10వ మండలంలో వర్ణ వ్యవస్థను పేర్కొంటుంది. యుద్ధం మానవుని మనస్సు నుంచి మొదలవుతుందని ఋగ్వేదంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. 10వ ఖండాన్ని పురుష సూక్తం అంటారు. ఈ పురుష సూక్తం లోపల బ్రాహ్మణుల తల నుంచి, క్షత్రియులు భుజాల నుంచి, వైశ్యులు తొడలు పొట్ట నుంచి, శూద్రులు పాదాల నుంచి జన్మించారని చెప్తారు. అంటే బ్రహ్మ యొక్క తల నుంచి బ్రాహ్మణులు, బ్రహ్మ యొక్క భుజాల నుంచి క్షత్రియులు, బ్రహ్మ యొక్క తొడలు పొట్ట నుంచి వైశ్యులు, బ్రహ్మ యొక్క పాదాల నుంచి శూద్రులు పుట్టారని చెప్తారు. ఇక్కడ దశరాజ గణ యుద్ధం అనేది ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇది రావి నది ఒడ్డున జరిగింది. భరత తెగ, పురు తెగ మొత్తం 10 మంది రాజులు చేశారన్నట్టు. భరత తెగకి విశ్వామిత్రుడు, పురు తెగకి వశిష్ఠములు, వీళ్ళు గైడెన్స్ అన్నట్టు. సో రావి నది జలాల కోసం ఈ వివాదం స్టార్ట్ అయింది, అక్కడ యుద్ధం అనేది మొదలైంది. సో బియాస్, సట్లేజ్ నదుల మధ్య పచ్చిక బయళ్ళ కోసం అక్కడ వివాదం స్టార్ట్ అయింది. భరతుల తెగకు నాయకుడు సుధాముడు, మేధోపరమైన సలహాలు ఇచ్చింది మాత్రం విశ్వామిత్రుడు అన్నట్టు. సో ఈ మొత్తం యుద్ధంలో విజయం సాధించింది భరతుని తెగ. ఓకేనా? భరతుడు పాలించడం వల్లే మన భారతదేశానికి భారతదేశం అని పేరు వచ్చింది, రైట్? సో ఆర్యుల జన్మస్థలం చూసుకున్నట్లయితే మ్యాక్స్ ముల్లర్ మధ్య ఆసియా నుంచి వచ్చారని చెప్పాడు. బాలగంగాధర్ తిలక్ ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చాడని చెప్పారు. ఎవరు? ఆర్యులు. దయానంద సరస్వతి టిబెట్ ప్రాంతం నుంచి వచ్చారు అని చెప్పాడు. ఎడ్మండ్ లీచ్, ఏసీ దాస్లు సప్తసింధు ప్రాంతం నుంచి వచ్చారని చెప్పారు. ఎవరు? ఆర్యులు. డాక్టర్ గైల్ ఆస్ట్రియా మరియు హంగేరి నుంచి వచ్చారని చెప్పారు. రోడ్స్ అనే పర్టికులర్ పర్సన్ పర్షియా నుంచి వచ్చారని చెప్పారు. పెంకాహెర్ట్ మరియు మయోర్ అనేవాళ్ళు జర్మనీ నుంచి ఆర్యులు వచ్చారని చెప్పడం జరిగింది.